మేడం చెప్పండి madam.
Hi, I am Yamuna. నేను ఈ RK driving స్కూల్‌కి ఫస్ట్ వచ్చినప్పుడు అస్సలు నాకు సైకిల్ కూడా రాదు. చాలా నాకు మామూలుగానే డ్రైవింగ్ అంటే చాలా టెన్షన్ ఉండేది. నన్ను జాయిన్ చేసినప్పుడు కూడా మా తమ్ముడు అస్సలు నీకు అవ్వదు అని చెప్పాడు. మేడం గారే పర్లేదు బాగా నడుపుతాం, మేము నేర్పిస్తాం. సైకిల్ రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మేము నేర్పిస్తాం అని చెప్పి జాయిన్ చేశారు. ఒక 3 డేస్ ఎలక్ట్రిక్ స్కూటీ ఇచ్చారు. దాన్ని పర్ఫెక్ట్‌గా నడిపినాక ఇచ్చారు. ఇది నా సిక్స్త్ క్లాసు. ఇప్పటికి నేను సైకిల్ స్కూటీ బాగా నడిపేస్తున్నా కాలు పైన పెట్టి కూడా. చాలా బాగా నేర్పించారు. నేనే చాలా టెన్షన్ పడేదాన్ని. టెన్షను, భయం ఎక్కువ నాకు. అయినా నాకు కూడా దగ్గరుండి చాలా బాగా నేర్పించారు.
సైకిల్ రాని వాళ్ళకి వచ్చిద్దంటారా అసలు స్కూటీ? ఇక్కడ చాలా మందిని చూస్తున్నా.
సైకిల్ రాని వాళ్ళకి కూడా వస్తది. నేనే ఎగ్జాంపుల్. నాకు సైకిల్ నడపడం సరిగ్గా అసలు సైకిల్ కూడా ఎక్కలేదు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు స్కూటీ నడుపుతున్నా అంటే ఈ RK driving school బాగా నేర్పిస్తున్నారు అందరికీ.
కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి మీరేం చెప్తారు?
కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు అస్సలు అనుమానం లేకుండా జాయిన్ అవ్వచ్చు. ఈజీగా చాలా పర్ఫెక్ట్‌గా నేర్పిస్తారు డ్రైవింగ్. అస్సలు భయపడకుండా బాగా జాయిన్ అవ్వచ్చు ఇక్కడ.
ఓకే.
బాగా నేర్పించారు.
మీరు
నేనే చాలా టెన్షన్ పడేదాన్ని. నాకు భయం ఎక్కువ కూడా అసలు. నేనే నడుపుతున్నా అంటే
మీద అంటే ఆల్రెడీ కొంతమంది రన్నింగ్‌లో ఉంటున్నారు కదా! వాళ్ళని కూడా చూస్తున్నారు కదా మీరు. ఎలా ఉంది? మీకన్నా లేట్‌గా పట్టుకుంటున్నారా? మీకన్నా ఫాస్ట్‌గా పట్టుకుంటున్నారా? <chuckles> లేకపోతే మీరే కొంచెం భయంగా?
నేనే చాలా భయంగా ఉన్నా. నాకంటే ముందున్నోళ్ళు ఇంకా చాలా స్పీడ్‌గా 5 డేస్‌లోనే వాళ్ళు నేర్చుకుంటున్నారు. నాకు కొంచెం టెన్షన్, భయం కాబట్టి నాకు 6 డేస్ పట్టింది. వాళ్ళందరూ నాకంటే ముందే ఉన్నారు ఇంకా.
ఓకే. మీరు నడిపి చూపించండి మేడం.